ఇదిగోండి, నెక్స్ట్ ఇంకేం తీసుకున్నామో చూద్దాము. ఇదిగోండి, మనము సోయాబీన్ తీసుకున్నాం కదా, అంటే మనకి మిల్ మేకర్ పెద్దది 35 రూపీస్ ఉంది, కానీ మనకి 25 రూపీస్కి వచ్చింది. తర్వాత రోస్టెడ్ సేమియా తీసుకొచ్చాను బాంబినో వాళ్ళది. ఇది వచ్చేసి మనకి 850 గ్రామ్స్ 117 రూపీస్ ఉంది, కానీ మనకి ఇది 85 రూపీస్కి వచ్చింది. ఈ సేమియాలు, మ్యాగీలు, పాస్తాలు చేయడం మనకి చాలా రోజులు అవుతుంది, కానీ ఇంకెప్పుడో ఒకసారి చేస్తాము అన్నట్టుగా తీసుకొచ్చాను. ఇదిగోండి, పాస్తా తీసుకొచ్చా. పాస్తా కూడా 850 గ్రామ్స్, ఇది కూడా సేమ్ 112నే, 112 రూపీసే, కానీ మనకి 92 రూపీస్కి వచ్చింది అనమాట. తర్వాత వచ్చేసి కూల్ మకాన్, కూల్ మకాన్ అంట, కూల్ మకాన్ అంటారా, పూల్ మకాన్, పూల్ మకాన్. ఇది వచ్చేసి మనకి 499 రూపీస్ ఉంది. ఇది ఎంత వచ్చిందో నాకు అసలు కనిపించలేదు, ఒక్క నిమిషం ఆగండి. లాస్ట్ టైము 150 200కి ఏమో పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చినట్టు గుర్తుకుంది, కానీ ఈసారి ఏమో పెద్ద ప్యాకెట్ కనిపించలేదు. ఎందుకంటే అదైతే మనకి హెల్త్కి చాలా మంచిది. మనం ఈ యొక్క జంక్ ఫుడ్స్ కంటే అప్పుడప్పుడు అది తింటే బాగుండే, కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నా సరే అనిపించింది, అందుకనే తీసుకో. పూల్ మఖాన్ 350 రూపీస్ అంట ఫ్రెండ్స్. మామూ 360 రూపీస్. నేను అంతా అని చూసి అసలు తీసుకోకపోయేదాన్ని అసలు. లాస్ట్ టైం ఇంకా పెద్ద ప్యాకెట్ ఉండే, 200 చేంజ్ ఏమో ఉండే, కానీ ఇప్పుడైతే 359 రూపీస్ ఉంది. అంటే మనకి బ్రాండ్ని బట్టి చేంజ్ వస్తుందేమోలేండి. మోరియా వాళ్ళదంట ఇది బ్రాండ్. నాకు అక్కడ చూస్తే 159 సంథింగ్ 259 ఏమో కనిపించింది, అంతే కావచ్చు అనుకున్నా. ఒక్కోసారి ఇట్లే అవుతుంది కదా. ఇది దెబ్బ తీసింది ఇది ఒక్కటి. కొన్ని కొన్నిసార్లు ఇట్లా మనము కరెక్ట్ ప్రైజ్లు చూడకుండా తీసుకొచ్చుకుంటే, చిన్న షాప్ అనుకోండి ఇది ఇచ్చేసి ఎక్స్చేంజ్ చేసుకొచ్చుకుంటే, అదే పెద్ద మాల్స్కి వెళ్తే చర్చ్ అయితే మన దగ్గర పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇదిగోండి, నాకు వీటిని చూస్తే లాస్ట్ టైం మా చిన్న ఫంక్షన్ అప్పుడు ఇలానే చేసుకుంటాం అనేసి 2 తీసుకొచ్చాను, 4 తీసుకొచ్చాను, అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. మిల్కీ మిస్ట్ వాళ్ళది పన్నీర్ అనమాట. 25th next month 12th వరకు ఉంది. తినేసేయాలి తొందరగా. 128 రూపీస్ పన్నీర్ ఎంత వస్తుందో చూసాం ఆగండి. 79 80 రూపీస్ పడింది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి 128 రూపీస్ ఉంది. చిన్న మీద నాన్న 128 ఉంటే 9 79 80 అనుకోండి, 90 100 48 రూపీస్ తగ్గింది ఫ్రెండ్స్. చిన్నమ్మ అవి ఫ్రిడ్జ్లో పెట్టేవా, ఖరాబ్ అయిపోతే పని. ఇగో చాక్లెట్స్ కూడా పెట్టేసుకో.
ఇంకోటి అప్పుడు చాక్లెట్స్ ఇవన్నీ ఫ్రిడ్జ్ లో పెట్టాము. వీడియో కోసం అని అన్ని బయట తీసినాం అనమాట. అందుకోసమని లోపల పెట్టేయమని చెప్తున్నాను. ఇదిగోండి, డార్క్ ఫ్యాంటసీ అయితే లాస్ట్ టైం తీసుకొచ్చాను. మొత్తం మా ఆవిడ తినడం, వాళ్ళ నాన్న మొత్తం ఆఫీస్కి వెళ్ళిపోయింది కదా. వాళ్ళ నాన్న ఉన్నప్పుడు వాళ్ళ నాన్న తింటుండే, నైట్ షిఫ్ట్ ఉంటుంది కాబట్టి నైట్ మేమందరం పడుకున్నాక ఆకలి వేసింది అనుకోండి, పక్కనే బాక్స్ ఉంటే మంచిగా తినేసి. ఈసారి మా వాడు పండగ చేసుకున్నాడు. ఇంకా సన్ఫీస్ట్, సారీ, అంటే డార్క్ ఫ్యాంటసీ కదా, డార్క్ ఫ్యాంటసీ కూడా ప్రైస్ తక్కువ పడుతుంది అక్కడ. డార్క్ ఫ్యాంటసీ ఇంకా దీనిపైన అయితే 170 ఉంది మనకి. ఒక్కోసారి అయితే మనము ఆడనే ఉంటాం కానీ అటు ఇటు పసాలా చూస్తే మా పేరే కనిపించదు, కనిపిస్తలేదు ఫ్రెండ్స్. ఇదైతే తక్కువ ఉంటుంది ప్రైస్ అక్కడ, 120 సంథింగ్ ఎంత వస్తుంది. ఈ మధ్య చాలా రోజులు అయితే మర్చిపోయిన రేటు. తర్వాత హెన్నా ఒకటి తీసుకొచ్చాను. హెన్నా పైన కూడా మనకు 4-5 రూపీస్ అయితే తగ్గుతాయి అన్నమాట. తర్వాత ఎక్సో అయితే మనకి ఒకటి తీసుకుంటేనేమో 80 రూపీస్ అన్నమాట. అదే మనం ఇలా రెండు తీసుకున్నాం అనుకోండి, ఒక 5 రూపీస్ తగ్గుతాయి అనమాట. అలా అనేసి ఎప్పుడు ఇలా 2 సెట్స్ తెస్తే, అలా 2 సెట్స్ ఉన్నాయి ఇంట్లో, ఇది ఒక సెట్ తెస్తే సరిపోతుందని. ఇదిగోండి, ఇది ఒక బిస్కెట్ తీసుకొచ్చాను. ఇదేంటి, బ్రిటానియా వాళ్ళది న్యూట్రీ చాయిస్ అనమాట. ఇది మనకి గోధుమలతో తయారవుతుంది, వీటి మాత్రమే. దీంట్లో మనకి మైదా ఏముండదు. అఖిల్ అయితే తింటే హెల్త్ ఏం ఇష్యూ కాదు అనేసి, హెల్త్ అయితే ఏం ఇష్యూ ఉండదు అనే ఉద్దేశంతో అయితే తీసుకొచ్చాను ఇది. దీంట్లో మనకి ఏంటంటే గోధుమలతో ఉంటుంది అనమాట, చాలా మంచిది. అందుకోసమని దీంట్లో 1 2 3 4 5 ప్యాకెట్స్ అయితే వస్తాయి. చింతలకి క్రీమ్ పెట్టేసుకోపోనాను. 5 ఎప్పుడు పెట్టలేదు నాన్న, అప్పుడు ఎప్పుడు స్నానాన్ని మనం బయటికి వెళ్ళే ముందు పెట్టుకున్నాం కదా. ఇంకోటి ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గడానికి వచ్చింది. 10 డేస్ అయిపోతున్నట్టుంది. చాలా హెవీగా ఉంది తాకింది దెబ్బనైతే. ఇదైతే 199 రూపీస్ ఉంది, మనకి 169 రూపీస్కి వచ్చింది. తర్వాత ఇదిగోండి, ఈ బిస్కెట్స్ మా ఆయనకి ఇష్టం ఉండదు న్యూట్రీ చాయిస్, అందుకని మస్కా చెస్కా తీసుకొచ్చుకున్నారు తను. ఇది కూడా పెద్ద ప్యాక్ అనమాట మస్కా చెస్కా. దీనిపైన కూడా మనకు 10 రూపీస్ ఏమో తగ్గింది. తర్వాత మెయిన్ దీనికోసం అని పోయి ఇంత సామాన్లు తెచ్చుకున్నాం, కెల్లాగ్స్ చాకోస్. ఫ్రెండ్స్, మీ స్పెల్లింగ్ చూడకుండా కెల్లాగ్స్ చాకోస్ స్పెల్లింగ్ మీరు ఒక్కసారి కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు.
మావని ఈరోజు సరుకులు రాయమని చెప్పాను అనమాట, రాశాడు. కెలాక్స్ అంటే మావాడు సి రాశాడు. స్పెల్లింగ్ మిస్టేక్ అయితే రాశాడు అనమాట. మావాడు నేను కూడా రాయొచ్చు మిస్టేక్స్, అలా అయిపోయింది అనమాట. అందుకే మీరు ఒకసారి స్పెల్లింగ్ ఏముందో చూడకుండా రాసేయండి అని చెప్పాను. కెలాక్స్ అయితే మాత్రం మనకి 390 రూపీస్ పడింది మనకి. 580 రూపీస్ ఉంది, 390 రూపీస్ పడింది అంటే మనకి 200 రూపీస్ అయితే లెస్ అయింది. బయటనైతే 200 రూపీస్ ఏం లెస్ అవ్వదు. కొన్నాను ఫైవ్ ఎప్పుడు పెట్టలేదు నాన్న, అప్పుడు ఎప్పుడు స్నానాన్ని మనం బయటికి వెళ్ళే ముందు పెట్టుకున్నాం కదా. ఇంకోటి ఇప్పుడు ఇప్పుడే కొంచెం తగ్గడానికి వచ్చింది. 10 డేస్ అయిపోతున్నట్టుంది. చాలా హెవీగా ఉంది తాకింది దెబ్బనైతే. అయితే 199 రూపీస్ ఉంది, మనకి 169 రూపీస్కి వచ్చింది. తర్వాత ఇదిగోండి ఈ బిస్కెట్స్ మా ఆయనకి ఇష్టం ఉండదు న్యూట్రీ చాయిస్, అందుకని మస్కా చెస్కా తీసుకొచ్చుకున్నారు తను. ఇది కూడా పెద్ద ప్యాక్ అనమాట మస్కా చెస్కా. దీనిపైన కూడా మనకు 10 రూపీస్ ఏమో తగ్గింది. తర్వాత మెయిన్ దీనికోసం అని పోయి ఇంత సామాన్లు తెచ్చుకున్నాం, కెలాక్స్ చాకోస్. ఫ్రెండ్స్ మీ స్పెల్లింగ్ చూడకుండా కెలాక్స్ చాకోస్ స్పెల్లింగ్ మీరు ఒక్కసారి కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. మావని ఈరోజు సరుకులు రాయమని చెప్పాను అనమాట, రాశాడు. కెలాక్స్ అంటే మావాడు సి రాశాడు. స్పెల్లింగ్ మిస్టేక్ అయితే రాశాడు అనమాట. మావాడు నేను కూడా రాయొచ్చు మిస్టేక్స్, అలా అయిపోయింది అనమాట. అందుకే మీరు ఒకసారి స్పెల్లింగ్ ఏముందో చూడకుండా రాసేయండి అని చెప్పాను. కెలాక్స్ అయితే మాత్రం మనకి 390 రూపీస్ పడింది మనకి. 580 రూపీస్ ఉంది, 390 రూపీస్ పడింది అంటే మనకి 200 రూపీస్ అయితే లెస్ అయింది. బయటనైతే 200 రూపీస్ ఏం లెస్ అవ్వదు. ఇంకా దగ్గర ఉన్న షాపుల్లో అయితే దానిపైన ఎంత ఉందో అంతకి ఇస్తారు. లాస్ట్ టైం ఇంటి దగ్గర షాప్లో తీసుకొచ్చి 250 రూపీస్ ఏమో పెట్టి చిన్న ప్యాకెట్ అంటే చిన్న ప్యాకెట్ వచ్చింది. దాంట్లో కాజు బాదం పిస్తా కాజు రాలేదు అని ఏం లేదనమాట. మా వాడికి అస్సలు తినాలనిపించలేదు, బాధకి కంప్లీట్ చేసిండు. ఇదిగోండి డవ్ క్రీమ్ బార్ అనమాట, మా వాడికి ఇష్టమైనటువంటి సోపు. దీంట్లో 2-3 కలర్స్ ఉంటాయి. ఈసారి అయితే బ్లూ కలర్ తెచ్చుకున్నాడు. డవ్ కాదు సోప్ 261 రూపీస్ పడింది. ఆగండి ఆగండి, డవ్ ఆగి ఒక నిమిషము. డవ్ మాయిశ్చరైజింగ్ క్రీమ్ సోప్ ఒకసారి 480 ఉంటే మనకి 261 రూపీస్ పడింది అంటే 480
Around
డబల్ తగ్గినట్టే ఫ్రెండ్స్ ప్రైస్ అయితే మనకి. నెక్స్ట్ వచ్చేసి కోల్గేట్ మ్యాక్స్ ఫ్రెష్ తీసుకొచ్చాము. ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను చాలా ఇయర్స్ నుంచి కోల్గేట్ యాక్టివ్ సాల్టే వాడేదాన్ని. ఈ మధ్య ఎందుకో కోల్గేట్ యాక్టివ్ సాల్ట్ అస్సలు వేసుకోవాలని, బ్రష్ చేసుకోవాలన్న ఫీల్ రావట్లేదు. అందుకనే కోల్గేట్ మ్యాక్స్ ఫ్రెష్కి అయితే మారాము. ఇదైతే మనకి దీన్ని ఏమంటారు, జెల్లీ అంటారా? ఈ పేస్ట్ జెల్లీ పేస్టా? Colgate Max Fresh 175 rupees పడింది.
రెడ్ జెల్.
అదే జెల్లే కదా అని 175 రూపీస్ పడింది. ఇక 275 రూపీస్ ఉంది ఫ్రెండ్స్. అంటే 100 రూపీస్ తగ్గినట్టు. ఒక్కొక్క దానిపైన అంటే 200 తగ్గినట్టే. తర్వాత ఫ్రీడమ్ తీసుకొచ్చాను, సారీ గోల్డ్ అప్ తీసుకొచ్చాను, ఫార్చ్యూన్ తీసుకొచ్చాను. ఫార్చ్యూన్ అయితే మనకి 149 రూపీస్ పడిందా. ఒక్క నిమిషం, ఇంకా లాస్ట్ ఇది ఫార్చ్యూన్ అన్నీ అయిపోయింది. ఇంకా ఫార్చ్యూన్ అయితే 149 రూపీస్ పడింది. తర్వాత వచ్చేసి గోల్డ్ ర్యాప్ వచ్చేసి 139 రూపీస్ పడింది ఫ్రెండ్స్. ఆల్రెడీ ఆయిల్స్ ఉన్నాయి, సర్లే ఉంటారులే అనేసి 3 ప్యాకెట్లు అయినా తీసుకొచ్చామన్నమాట. ఇంకో ఇంట్లో 3-4 ప్యాకెట్స్, ఈ 3 ప్యాకెట్స్ అయితే నెక్స్ట్ మంత్ వరకు వస్తాయిలే అనేసి తీసుకొచ్చా. ఈ రోజైతే మనం డీమార్ట్కి వెళ్ళి తీసుకొచ్చుకున్న సామాన్లు అయితే గివ్వి. ఇదిగోండి, ఒక్కోసారి అనిపిస్తుంది పెద్ద దానికేమో తక్కువ ప్రైస్, చిన్న దానికేమో ఎక్కువ ప్రైస్. ఇది ఎంత ఉంటుంది అనుకుంటారో ఎక్స్పెక్ట్ చేయండి. ఇది ఎంత ఉంది అనుకుంటారో చెప్పండి. ఇది ఎంత అనుకున్నారు? 9 రూపాయలు మాత్రమే, 9 రూపీస్ మాత్రమే. 15 రూపీస్ ఉంటే 9 రూపీస్కి ఇచ్చారు. దీని ప్రైస్ 30 రూపీస్ ఉంటే 28 రూపీస్కి ఇచ్చారు. ఈ స్మెల్ అయితే సూపర్ ఉంటుంది. దీంట్లో మనకి 20 పీసెస్ ఏమో వస్తాయని ఇచ్చారు అక్కడ. 20 పీసెస్ ఇచ్చాడు. దీంట్లో 20 ఏమి ఉండవులేండి. దీంట్లో ఎన్ని పీసెస్ ఉంటాయంటే 3 ప్యాక్స్ 5 స్టిక్స్ 15 వస్తాయి ఫ్రెండ్స్. దీంట్లో 15 నాన్న ఇక్కడ మెన్షన్ చేశాడు. ఇలాంటివి ఏంటంటే మనకి రోజు పొద్దున్నే మనం దీపారాధన చేసుకున్నప్పుడు ఇంట్లో ముట్టించుకున్న మనకి గుడికి వెళ్ళిన ఫీల్ వస్తుంది. ఇదిగో ఇవి దేవుడి రూమ్లో పెట్టేసేపు చిన్ను నాకు అది ఇచ్చేసి కింద నా చెప్పులు ఉన్నాయి. ఇంకా లాస్ట్ ఇంకా ఫైనల్ అయిపోతుంది చెప్పులు ఒకటి చేస్తే మెల్లగా. ఇదిగోండి, అక్కడ చూడగానే ఎందుకో నచ్చి ఉండి వేరే చెప్పులు చూస్తే మా హస్బెండ్ వచ్చేసి ఇవి మంచి సాఫ్ట్గా ఉంటాయి, ఇవి ట్రై చెయ్యి అన్నారు. బాగున్నాయి అనమాట. అలానేసి ఇవి తీసేసుకున్నాను. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది, 230 రూపీస్ ఉన్నాయి. బాగున్నాయి, మనం ఇంట్లోకైనా వేసుకోవచ్చు, బయటకు వెళ్ళినప్పుడైనా వేసుకోవచ్చు అనేసి తీసుకున్నాను. అఖిల్కి స్కూల్కి వెళ్ళడానికి తీసుకెళ్ళడానికి అట్లా వేసుకున్నాను, బాగుంటుంది.
రావాల్సిన అవసరం
నేను ఆ విషయం మర్చిపోయినా అసలు. మా వాడు సైకిల్ కొనుక్కున్నాడుగా, సైకిల్ కొనుక్కున్నప్పటి నుంచి వాడే పోతుంది, నాకు పని పెట్టలేదు. ఇగో ఇంకోటి ఈ చెప్పల్స్ తీసుకున్నాను, ఇవి కూడా బాగున్నాయి మంచి.
199.
ఇదే ఫస్ట్ టైం నేను డీ మార్ట్లో చెప్పులు కొనుక్కోవడం. ఇన్ని సంవత్సరాలలో, 13 సంవత్సరాల్లో ఫస్ట్ టైం చెప్పులు కొనుక్కోవడం. మన ఇంటి ఎందుకో చూడగానే మెత్తగా అనిపించినాయి నాకు. ఇప్పుడు వేసుకున్న చెప్పులు కొంచెము హార్డ్గా ఉన్నాయన్నమాట.
మెత్త.
మెత్తగా ఉన్నాయి నాన్న. ఇంకా కొంచెం ఫ్లాట్ కావాలని చూసా కానీ ఈ మాత్రం ఉంది హీల్. ఇంకా సర్లే కొంచెం వేసుకుంటే సాఫ్ట్గా ఉంది కదా అన్న ఉద్దేశంతో తీసుకున్నాను అనమాట. మనకి ఏంటంటే వాటర్ ప్రూఫ్, ఎంత పిచ్చి పిచ్చిగా వాడినా కానీ ఏం పాడవ్వవు. ఇది మనం బయటకు వేసుకోవడానికి వాడుకోవచ్చు.
ఇవి కూడా అట్లనే ఉంటాయి.
ఏంటి?
అవి కూడా అట్లనే వాటర్ ప్రూఫ్.
ఇవి రెండు కూడా వాటర్ ప్రూఫ్. ఇవి మనం ఎంత రఫ్ అండ్ టఫ్ వాడుకున్నా బాగుంటాయి. మీకు ఈ రెండిట్లలో ఏవి నచ్చినాయి కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు.
అందరికి ఇదే నచ్చుతుంది.
రెండు బాగున్నాయి, ఇవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి రెండు.
ఓల్డ్ మెంబర్స్ కి నచ్చుతాయి, న్యూ మోడల్స్ కి నచ్చుతాయి.
ఇది వచ్చేసి 229 రూపీస్ అయితే మనకి 199 ఇచ్చాడు, అంటే 30 రూపీస్ తగ్గించాడు. వీటిపైన 20 రూపీస్ తగ్గించాడు. ఈ రోజు వీడియో ఇది. మొత్తానికైతే కొన్ని వస్తువులు కోలం పోయి గిన్ని వస్తువులు అయితే తెచ్చినాం. గిట్లుంటే మళ్ళీ లెక్క. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటెం నచ్చుతుంది. నాకు ఒకటి కావాలి, నీకు ఒకటి కావాలి, ఇంకొకరికి ఒకటి కావాలి. ఒకటి ప్లేస్లో నాలుగు బట్టి ట్రాలీ నిండితే బిల్లు తడిచి మోపెడవుతుంది. అందుకే బిల్లు తడిచి మోపడై 7,290 రూపాయలు అయింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక డీమార్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ కవిత.